హాయ్ అండి అందరికీ వరమహాలక్ష్మి శుభాకాంక్షలు. సో మా ఇంటి పూజ అయితే ఇలా ముగించుకున్నాము మేము. చాలామందికి ఏంటంటే అన్ని రకాలుగా ఉంటేనే వరలక్ష్మి వ్రతం చేసుకోవాలి అనుకుంటారు కదా, అదేమీ లేదండి. కేవలం లక్ష్మీదేవి ఫోటో పెట్టుకొని సేమియా చేసి పెట్టుకున్నా చాలండి. కాకపోతే ఒక ఐదుగురి కన్నా వాయినం ఇచ్చుకోవాలి, అంతేనండి. అన్నీ ఉంటేనే పూజ చేసుకోని అవసరం లేదు. ఏమీ లేకున్నా కేవలం సేమియాతోనైనా మనం వరలక్ష్మి వ్రతం చేసుకోవచ్చు. సో కొందరి డౌట్ ఉంటుంది కాబట్టి నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. మేమైతే ఇలా ఈరోజు ముగిస్తున్నాము. పులిహోర, సేమియా, వడాలు, చక్కెర పొంగలి, శనిగలు, వక్కపొట్లం, ఖర్జూర ఇలా నిండుగా మనం గిన్నెల్లో పాయసం ఏ పాయసం ఒక్క రకం పెట్టినా కూడా నిండుగా పెట్టాలి. సో ఇలా ముగించుకున్నాము. మా ఫోటోల దగ్గర కూడా మంచిగా పూలు వేసి దీపం ముట్టించి కొబ్బరికాయ కొట్టుకున్నాను. అలాగే దుర్గమ్మ కాడ కూడా అలానే చేశాను. ముందు వాయినం అయితే మా లూసిగానికి ఇచ్చాను. సో మనం చాదుకునే కుక్క కూడా ఇంట్లో మనిషిలాగా చూసుకుంటాము కదా, కుక్క అని అనుకోవద్దు. సో మేమైతే మా కుక్క పాపలాగా అనుకుంటాము, అందుకే ముందు మా లూసిగాడికి ఇచ్చేసాము వాయినం. అది స్వీట్ తినదు కాబట్టి.